హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఈ డిజైన్ అనేది, ఈ work all over work sari అనేది కూడా కుట్టాము. ఈ శారీ అనేది ఎలా కుడుతున్నారు ఏంటి అనేది పూర్తి వివరాలు చెప్తాను. ఈ వీడియో చివరి వరకు చూడండి.
చూడండి, శారీ మరియు బ్లౌజ్ అనేది వర్క్ అనేది మీరు చేయించుకుంటే మీకు 40,000లో ఈ వర్క్ అంతా అయిపోతుంది. అంటే ఫుల్ మెజర్మెంట్ బ్లౌజ్ అనమాట. అంటే ఎక్కడ వర్క్ అనేది తగ్గకుండా బ్లౌజ్ మొత్తం వర్క్ ఉంటుంది, శారీ కూడా అనేది వస్తుంది అనమాట. ఇవి 40,000లో అయిపోతుంది. కానీ మీరు ఇదే బ్లౌజు ఇదే శారీ అనేది రెడీమేడ్లో తీసుకుంటే 70,000 దాకా అవుతుంది. 70,000 అయినప్పటికీ కూడా ఆ క్వాలిటీ అనేది ఉండదు. బీడ్స్ అనేవి ఎక్కడికక్కడ లూజ్ అనేవి అయిపోయి ఉంటాయి, మరియు జర్దోసీలు అనేవి ఎక్కడికక్కడ వచ్చేస్తుంటాయి. అలా అనేది ఆ క్వాలిటీ మెయింటైన్ అనేది ఉండదు. బయట మీకు డబ్బులు ఎక్కువే అవడం కాకుండా షోరూంలో తీసుకోవడం వల్ల మెటీరియల్ కూడా చాలా క్వాలిటీ అనేది ఉండదు. డెలిగేట్ మెటీరియల్ అనేది యూస్ చేయడం అనేది జరుగుతుంది. ఇదే షోరూంలో తీసుకుంటే మీరు ఈ బ్లౌజ్ మరియు శారీ అనేది ఆ క్లాత్ కూడా మీకు చీప్గా ఉంటుంది, క్వాలిటీ ఉండదు.
చూడండి, బ్లౌజ్ వదిలేసి శారీ మొత్తం వచ్చి 6 మీటర్లు వస్తుంది. 2.5 మీటర్లు కరెక్ట్గా పళ్ళు వస్తుంది. ఆ 2.5 మీటర్లు కూడా కొలుచుకుని ఆ బార్డర్ చుట్టూ వచ్చేటట్లుగా ఈ బార్డర్స్ అన్నీ ఒక క్లాత్ మీద కుడతామన్నమాట. కుట్టిన తర్వాత టైలర్తో కట్ చేయించుకుని ఆ శారీకి బార్డర్ అనేది కింద పక్క నుంచి కట్ చెంగు నుంచి పళ్ళు వరకు 2.5 మీటర్ల దాకా చుట్టూ అనేది ఈ బార్డర్ అనేది అటాచ్ చేస్తామన్నమాట. ఇది కట్ వర్క్ అనేది వచ్చింది చూసా.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది WhatsAppలో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఈ శారీ బార్డర్లో లోంగా నాట్స్ అనేవి కూడా వేసాము. జర్దోసి లోడింగ్ కూడా కుట్టాము.
పెద్ద పెద్ద షోరూమ్లలో కూడా 45,000 నుంచి వర్క్స్ అనేవి మొదలవుతాయి. అంటే ఫుల్ బ్లౌజ్ కూడా శారీ అనేది ఇలా బార్డర్ వచ్చి అక్కడక్కడ బుటీస్ అనేవి వస్తాయి. కానీ రెడీమేడ్ అనేది మీకు కలకత్తా మరియు కంచి నుంచి వస్తాయన్నమాట. శారీలు అనేవి అవి కాస్ట్లీగా ఉంటాయి. 45,000 నుంచి 1,00,000 రూపాయల పైన ఉంటాయన్నమాట. అంటే శారీ అనేవి ఇవి పెళ్ళికి సంబంధించిన పర్పస్ అనేవి ఉంటాయన్నమాట ఈ శారీ బ్లౌజ్ అనేది. దానికన్నా ఇలా చేయించుకోవడం వల్ల వర్క్ అనేది స్టాండర్డ్గా ఉంటుంది, అవి స్ట్రాంగ్గా ఉంటాయన్నమాట. ఇలా బార్డర్స్ అనేవి చేయించుకుని నీట్గా ఇలా క్లమ్జీ వర్క్ అనేది ఇలా హ్యాండ్ మొత్తం చూసారా ఎంత ఆల్ ఓవర్గా ఉందో. ఇలా ఇది ఆల్ ఓవర్ హ్యాండ్ అనమాట, ఆల్ ఓవర్ వర్క్ అనమాట ఇది హ్యాండ్కి. ఇది కూడా ఎక్కడ క్లమ్జీ వర్క్ లాగా చేసామన్నమాట, నిండుగా అట్రాక్టివ్గా కనిపించడానికి. దాంట్లో ఉన్న శారీలో ఒకవేళ శారీలో పింక్ అనేది లైట్ పింక్ వచ్చినప్పటికీ ఈ కలర్ అనేది అటాచ్ అనేది చేసుకునేటట్లుగా శారీ అనేది దాంట్లో 2 కలర్స్ అనేవి వస్తాయి, దాన్ని అటాచ్ చేసుకోవచ్చు. ఏ శారీ అనేది యూస్ చేస్తారో ఆ శారీకి సంబంధించిన కలర్స్ అనేవి ఈ బ్లౌజ్లో కనిపిస్తాయి అన్నమాట. చూసారు కదా, లైట్ పింక్ బీడ్స్ అనేవి కూడా యూస్ చేయడానికి కారణం కూడా అదే అన్నమాట. గోల్డ్ అనేది కూడా శారీలో ఉంటుంది. ఇవి చూసారా హ్యాంగింగ్స్ అన్నమాట, బ్లౌజ్కి వెనకాల హ్యాంగింగ్స్. ఈ హ్యాంగింగ్స్ కూడా వేలాడేటట్లుగా ఇవి ఈ క్లాత్ మీద కట్ చేసి కుట్టేయడం అనేది జరిగింది. కట్ వర్క్ చేసి చుట్టూ దీన్ని టైలర్స్ కట్ చేసుకుని చక్కగా ఆ హ్యాంగింగ్స్ అనేవి వేలాడేటట్లుగా వేస్తారు. ఈ బ్లౌజ్ అనేది వచ్చేటప్పటికి 60,000 ఎందుకు అవుతుందంటే ఇవి క్లమ్జీ వర్కు, ఈ cut work all over work అనమాట. Full all over work, full అంటే బాడీ మొత్తం వస్తుంది, ఎక్కడ ఖాళీ లేకుండా వర్క్ అంతా నిండుగా వచ్చేస్తుంది. శారీలో కూడా బార్డర్ వస్తుంది, చూసారు కదా, ఆ బార్డర్ అనేది శారీ చుట్టూ వస్తుంది.
ఈ బ్లౌజ్ వర్క్ అనేది 40,000 అవ్వడానికి కారణం ఏంటంటే చాలా తక్కువ ప్రైస్ అనమాట లెక్కలో చెప్పాలంటే. అదే షోరూంలో మీరు కంపేర్ చేసుకుంటే 70,000 నుంచి 45,000 నుంచి చీప్గా లైట్గా ఉంటాయి. కానీ మీకు 70,000లో కొంచెం ఆనినట్లుగా మంచిగా కొంచెం క్వాలిటీగా అంటే హెవీగా ఉంటాయి అన్నమాట. కానీ అవి కూడా 2-3 వాషుల తర్వాత లూజ్ అయిపోతాయి. అవి రెడీమేడ్ అనిపించుకునిద్ది. అందుకనే మీరు ఖచ్చితంగా ఇలా మీరు మగ్గం వర్క్ అనేది ఒక క్లాత్ అనేది మీకు ఇష్టమైన ఒక మంచి క్లాత్ మీద ఇలా వర్క్ అనేది చేయించుకున్న తర్వాత ఈ ఫుల్ బ్లౌజ్ ఆల్ ఓవర్ అనేది
ఇలా వర్కులన్నీ మీరు నిండుగా చాలా హెవీగా కూడా చేసుకోవచ్చు. ఇది ఒక ఓన్గా అనేది ఒక డిజైన్ క్రియేట్ చేసి వేయడం అనేది కూడా చాలా వరకు ఈ మార్కెట్లో జరుగుతుంది కాబట్టి trending వర్క్ అనేవి ఇలాంటి వర్క్స్ కూడా వేసుకోవచ్చు. రింగ్ నాట్స్ అనేవి వచ్చాయి బీడ్స్ చుట్టూ పైన, ఇలా అనేది ఒక ఫ్లవర్ అనేది హైలైట్ అయ్యింది. దాంతోపాటు జర్దోసి అని కూడా హైలైట్ అయ్యింది. జర్దోసి, ఆ రింగ్ నాట్స్, దాంతోపాటు బీడ్స్ అనేవి వచ్చాయన్నమాట. దీంట్లో స్పెషల్ ఏమి లేదు ఈ వర్క్లో. కాకపోతే ఫుల్ బ్లౌజ్ అంటారు. ఫుల్ బ్లౌజ్ అంటే ఆల్ ఓవర్ బ్లౌజు, హ్యాండ్ కూడా ఫుల్గా వస్తాయి, బ్యాక్ కూడా ఫుల్గా వస్తుంది, శారీకి బార్డర్స్ కూడా వస్తాయి అన్నమాట. ఇలా అనేది ఈ డిజైన్ అనేది ఒక మ్యారేజ్ పర్పస్కి ఇలా తయారు చేయడం జరిగింది. ఖచ్చితంగా మీరు ఇలా వర్కులు అనేవి ఇలాంటి ఎన్నో వర్క్స్ ఎన్నో డిజైన్స్ అనేవి మేము ఓన్గా తయారు చేసుకుని వేసుకోవచ్చు my dear friends. ఖచ్చితంగా వీడియోని లైక్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. మగ్గం వర్క్ ఫ్రీ క్లాసెస్ కోసం ఈ వీడియో పూర్తిగా చూడండి.
Free మగ్గం క్లాసెస్, ఎస్, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది.
ఈ వీడియో ఖచ్చితంగా పూర్తిగా
ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి 1,00,000 రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి, దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర 14,000 మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి, మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం MAGGAM మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది. స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత మీకు ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.